మచిలీపట్నం డిఈ
మధ్యలోకి రా అన్న, మధ్యలోకి వచ్చాడు
వచ్చాడు ఆయన.
ఇదంతా అవ్వదు గోకుల్.
ఆ మీడియా సార్, ప్రభుత్వ అధికారిగా ఉండి ఏ రకంగా అలాంటి పోస్ట్ మీరు ఎలా పెట్టారు?
అందరూ సైలెంట్గా ఉండండి.
మరి ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు? షేర్ చేసిన అది చేయకూడదు కదా సార్. పొలిటికల్ అధికారిగా మీరు అధికారిగా ఎలా చేస్తారు? పొలిటికల్
ఇది షేర్ చేసినట్టుందా పెట్టినట్టుందా?
పొలిటికల్ షేరింగ్ ఎలా చేస్తారు?
షేర్ చేశారా పోటే పెట్టారు? ఇది పోస్ట్
కదా అసలు.
మీరు మరీ అంత
ఎన్వి రమణ గారి మీద, చీఫ్ జస్టిస్ మీద కూడా ఆయన అభియోగం చేశారు.
ఎవరిని వదిలిపెట్టలా, అందరిని
అరే ఒక చీఫ్ జస్టిస్ అనే స్థాయి మంది.
ముఖ్యమంత్రి గారు బ్రాండ్ వేసి ఉంటారు ఆ రోజున. ముఖ్యమంత్రి గారు బ్రాండ్ వేసి ఏంటండి చూస్తున్నారండి? చూస్తున్నారండి?
మణిగారు.
తిరగండి, ఇటు తిరగండి సార్, తిరగండి, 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 ఇటు తిరిగి మీడియా వాళ్ళు వచ్చారు, ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఇటు తిరుగు అన్నా, ఇటు తిరుగు రాదా?
ఆయన మీడియా వాళ్ళు వచ్చారు.
ఇటు తిరగండి.
సార్, మీరు ఒక ఎంప్లాయీ, ఒక ఇంజనీర్ ఇంజనీర్ పొజిషన్లో ఉండి మీరు కరెక్ట్ అనేది మీరు ఒక పార్టీ భుజాన్ని వేసుకోవడం కరెక్ట్ అనేది.
ఎవరండి? జోగి రమేష్ వస్తారా? లేకపోతే ఇంకొకళ్ళు వస్తారా? పేరు నాని వస్తారా? ఎవరు వస్తారు? నా పరిధిలో నేను
పార్టీ అభిమానులు మీరు లోపల చూసుకోవాలి కానీ పార్టీ అభిమానులు
అంజనీ పుత్ర చూడండి, ఆ పోస్ట్ చూడండి.
చంద్రబాబు జైల్లో ఉంటే పావలా రోడ్డు మీద పడ్డాడు.
చంద్రబాబు
చంద్రబాబు
ఆయన ఇటు తిప్పు.
అది కరెక్ట్ కాదు కదా. మీరు చెప్పి మేము అడిగామంటే అడిగే పరిస్థితి మీరే తెచ్చుకోవాలన్నా. మీరు ఆ చిన్నగా ఆడతాం ఇది. మీరు అడిగిన పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి?
పుత్ర అంట. ఏం టైప్ చేసినాడు తెలుగు రాదా మీకు?
పావలాగాడు.
బూతులు తిడతాను తెలుసా? బూతులు తిడతాను తెలుసా అంట.
పావ ఎరా పావలా, మీ అన్న చేస్తే సంసారం, జగనన్న చేస్తే వ్యభిచారమా? అయినా ఇది జగనన్న ఇల్లు కాదు, ప్రభుత్వం భవనం. ఎరా పావలా, ఎవరికైనా ఇదే శాస్తి. మా janasena party కి కానీ మా janasena నాయకులు కానీ జోలికి వస్తే ఎవరిని క్షమించలేదు, ఎవరిని వదిలిపెట్టేలేదు. ఒక ఎంప్లాయీ ఉండి జస్టిస్ చలమేశ్వర మీద కూడా పెట్టాడు.
ఏ మణిబాబు ఆగు.
నువ్వు వదిలే మణిబాబు.
ఏంటి అది ఎక్కువ ఏంటి? నువ్వు చేసిన దాని మీద మేము తక్కువే చేసింది. ఏం చేయాలి? ఏం చెప్పాలి నీకు?
ఏమండి, ఇష్యూ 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 మార్చుకోండి, ఇష్యూ మార్చుకోండి.
ఏం చేయాలి?
సరే సరే, మాట్లాడిన దానికల్లా పెద్ద బూతులు కాదులే, మీరు మాట్లాడిన దానికల్లా పెద్ద బూతులు కాదులే.
రైట్. ఎందుకు రాశారు?
మీరు తిరగండి ఒకసారి.
అది మీకు కరెక్ట్. అది
దాని మీదకి వెళ్ళి క్లారిటీ వస్తుంది.
ఓకే అన్నారు, మీరు కాదంటలా. ఉన్నారు కదా, ఉన్నారు మాట.
Side down, side down, బావ సైడ్ డౌన్. అంటే మనం మీరు రాయకూడదు అది.
అసలు మీరు ఏ ఉద్దేశంతో పెట్టారు చెప్పండి?
మీ ఎంప్లాయ్ రాయొచ్చా?
మీరు ఎన్ని పెడతానికి ఎవరు కారణం? ఎవరు?
ఓకే ఓకే, ఎంప్లాయ్ సార్, ఎంప్లాయ్ రాయొచ్చా?
మీ వెనకాల ఎవరున్నారు?
అవునండి, మీరు ఎంప్లాయ్ రాయొచ్చా అని అడుగుతున్నా. మీరు ఎంప్లాయ్ రాయొచ్చా?
ఎవరు ఎందుకు వచ్చిన మాటలు కంప్లైంట్ అంటారండి?
నేను మిమ్మల్ని అన్నది కంప్లైంట్ పెట్టుకోమంటారా?
కంప్లైంట్ పెడితే ఎంతాక వెళ్తుంది ఇది? కంప్లైంట్ పెడితే ఎంతాక వెళ్తుంది ఇది?
ఏమండి, కంప్లైంట్ పెట్టుకోమంటారా?
ఒక నోటికాడ కూలి తీసే ఉద్దేశం మాకు
రైట్ రైట్.
మీరు అట్లా అనొద్దు, అట్లా అనొద్దు.
లేదండి గురుగారు. వాళ్ళ పొట్ట మీద కొట్టే అలవాటు మాకు లేదు.
ఓకే అన్నారు కాబట్టి మేము ప్రశాంతంగా ఉన్నాం మేము ఇక్కడ.
అది అంతే. మాట్లాడితే ప్రశాంతంగా మాట్లాడారు.
ఎవరు ఏమన్నారు?
పొరపాట్లు పెట్టాను మాట అనుకుని వెళ్ళిపోతాం.
మీకు ఇబ్బంది కిందకు నుంచోండి సార్.
పాలాభిషేకం చేస్తాం.
డి గారు
రోడ్డు మీద చేద్దాం.
సరిపోద్ది కానీ బాబు గారిని కూడా తెప్పించండి. ఇక్కడ వెళ్ళి రత్నాల దగ్గర ఎవరో ఒకరి దగ్గర ఉంటే చూడండి.
మళ్ళీ చెప్తున్నాను, మాకు అవసరం లేదు. మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మేము దానికోసం మేము
పెట్టాను.
మరి ఏదైనా ఎంప్లాయీస్ ఎవరైనా
బాబు ఫోన్ వెనక్కి పెట్టండి
ఫస్ట్ ముఖ్యమంత్రి గారికి, మన మచిలీపట్నం ఎలక్ట్రిక్ గారు డి గారు ముఖ్యమంత్రి గారిని గౌరవిస్తూ వారికి పాలాభిషేకం చేస్తున్నారు.
చేతులు పెట్టమని
చెప్పులు తీసేయండి, చెప్పులు తీయండి. నాయుడు గారు,
చంద్రబాబు నాయుడు,
చంద్రబాబు నాయుడు గారు,
జై పవన్ కళ్యాణ్,
జై పవన్ కళ్యాణ్,
పవన్ కళ్యాణ్,
పోయింది పోయింది.
జై janasena, జై janasena, జై janasena, జై janasena.
మైక్ పెట్టండి, మైక్ పెట్టండి బాబు.
పవన్ కళ్యాణ్
చంద్రబాబు నాయకత్వం. ఒక ముక్క చెప్పండి, ఒక
ఇప్పుడు ఒకటి మీరంటే మా గౌరవం.
కాదు.
మీరు మీరు పోస్టులు పెట్టేటప్పుడేమో ధైర్యంగా పెడతారు.
ఇప్పుడేమో చెప్పడానికి భయపడుతున్నారా? ఒక ముక్క చెప్పండి చాలు, ఒక ముక్క చెప్పండి, చెప్పండి చేశారు పొరపాటు చేసామని చెప్పండి. ఆ ముక్కే చెప్పండి, ఆ ముక్కే చెప్పండి, ఆ ముక్కే చెప్పండి, ఆ ముక్కే చెప్పండి, ఆ ముక్కే చెప్పండి. ఈయన ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మచిలీపట్నం, కృష్ణా జిల్లా మచిలీపట్నం ఎలక్ట్రికల్ డిఈ. ఈయన గత ఐదు సంవత్సరాల నుండి Pawan Kalyan గారి గురించి, చంద్రబాబు గారి గురించి, లోకేష్ గారి గురించి, జస్టిస్ చలమేశ్వర్ గురించి అనుచిత వ్యాఖ్యలు మనం ఈ పేపర్లో అన్ని ప్రింట్లను తీసుకొచ్చాం. అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఈయన ఎప్పుడు దొరుకుతాడని మేము చూస్తున్నాం. ఈ రోజున ఆయన ఇంటికి వచ్చి గాంధీవాదంగా ఆయన్నేమనుకోకుండా ఈ పోస్టులు ఎందుకు పెట్టారంటే నేను తెలియక పెట్టానంటే అమాయకుడిగా మాట్లాడుతున్నాడు. డిఈ ఆయన, ఎలక్ట్రికల్ డిఈ. ఈ ఈ విధంగా ఎవరు పెట్టినా కూడా, ఎక్కడ పెట్టినా కూడా ఎవరిని క్షమించేది లేదు. మా Pawan Kalyan గారి గారి గురించి కానీ, చంద్రబాబు గారి గురించి కానీ, ఎవరి గురించి అయినా సరే ఎక్కడ పెట్టినా కూడా ఆయన అంత ముందు రెండు మూడు సార్లు చెప్పుంటాం మేము. చెప్పినా కూడా ఆయన ఫోన్లో ఇప్పుడు వరకు డిలీట్ చేయాల, చేయకోకుండా ఈ చూడండి, చంద్రబాబు చంద్రబాబు గారు జైలుకి పోతే రోడ్డు మీద దొర్లాడిన పావలాగాడు. ఇదండి పెట్టేది పోస్టులు. ఇట్లా రకరకాల పోస్టులు. ఎలా పావలాగా మీ అన్న చేస్తే సంసారం, జగనన్న చేస్తే వ్యభిచారమా? అయినా ఇది జగనన్న ఇల్లు కాదురా, ప్రభుత్వ భవనం. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ప్రజలు కట్టే ట్యాక్సులు తీసుకుంటూ ఉండి ఆయన ఈ విధంగా వ్యాఖ్యలు పెడతాం. అట్లాగే ఇటువంటి వారు ఎవరైనా సరే ఎక్కడున్నా ఎక్కడున్నా సరే వదలపెట్టకుండా జన సైనికులు వాళ్ళు తాట తీస్తామని తెలియజేస్తూ, ఇంకొకసారి ఈ డి గారిని ఎప్పుడైనా మాని ఇట్లాంటి వ్యాఖ్యలు మాని ఉన్నాయని డిలీట్ చేసి చెప్పాలని చెప్పి చెయ్యాలని చెప్పి కోరుకుంటూ ఆయనతో పాలాభిషేకం చేయడం జరిగింది. ఆయన క్షమించమని చెప్పమంటే ఎంతో బాధపడి నేను అర్జెంటు టాయిలెట్కి వెళ్ళాలని పైకి వెళ్ళిపోయాడు. ఆయన ఆయన హెల్త్ రీత్యా ఆయన వదిలేసాం, లేకపోతే మామూలుగా అయితే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రాబోయే కాలంలో కానీ గతంలో కానీ ఎవరన్నా పెట్టుంటే డిలీట్ చేయండి. ముండా కొడుకులారా, మీరు ఎక్కడ ఎక్కడున్నా కూడా ఇట్లా రోడ్డు మీద లాక్కొచ్చి తంతం జరుగుద్ది.